Hi friends, welcome to our channel Nissy Abhi lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ హ్యాపీ సండే. ఇవాళ సండే వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, తమ్లైన్ చూసే ఉంటారు, మీకు అర్థమయ్యే ఉంటుంది ఏంటి ఎక్కడికి వెళ్తున్నా అనేసి. ఇప్పుడైతే నేను వీడియో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏంటని చెప్పేసి ఏంటంటే, ఇవాళ పాపకి మా పాపకి చెవులు కుట్టించడానికైతే వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది చూపిస్తాను, వచ్చేసేయండి. మేమైతే ఇంటి దగ్గర ఆటో మాట్లాడుకొని విజయవాడ గుణదల అయితే వెళ్తున్నామండి. చూసారా, అదిగోండి మా పాప మా బాబు హాయ్ చెప్తున్నారు. అదిగోండి అక్కడ స్టార్ట్ అయ్యింది, వీడియో తీసాము. ఇంకా ఇక్కడికి వచ్చేసి విజయవాడ వచ్చేసామండి దగ్గరికి. అదిగోండి ఫ్లైఓవర్ బ్రిడ్జి కనిపిస్తుంది కదా, ఇదే కృష్ణానది. ఆటో బాగా ఫాస్ట్గా వెళ్తుంది, అందుకని చెప్పేసి వీడియో అలా కదులుతూ ఉంటుందండి. ఇక్కడికైతే వచ్చేసాము. ఇదిగోండి ఇదే విజయవాడ గుణదల. మా అమ్మ వాళ్ళు ఎప్పుడు ఇక్కడికే వస్తూ ఉంటారు. పాప బాబుకి ఎంటికలు కూడా ఇక్కడే తీపించాము. ఇక్కడ వచ్చేసి మరే మాత అని చెప్పేసి అంటారు. అక్కడైతే మేము ఎప్పుడూ వస్తూ ఉంటాము. ఇదిగోండి చూడండి, పాపకైతే ఇప్పుడు ఇక్కడికి తీసుకెళ్ళి చెవులు కుట్టించడానికి అని చెప్పేసి వచ్చాం. కానీ బాగా ఎండగా ఉందండి, అసలు పిల్లల్ని వేసుకొని ఎక్కడం చాలా కష్టం అయిపోయింది. అసలు ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మేము అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. మా పాప చిన్నది కూడా అసలు తట్టుకోలేదు. అలాంటిది తను చెవులు కుడుతున్నప్పుడు అసలు ఎలా ఎలా ఉందో ఆ రియాక్షన్ మీరే చూడండి. మేమైతే చాలా భయపడ్డాం, ఎలా కుట్టించుకుంటుందో ఏంటో అని చెప్పేసి. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అది కూడా మా హస్బెండ్ చూశారు కదా, తనైతే అసలు వద్దు, తను ఏడుస్తుంది ఇప్పుడు కుట్టించొద్దు అది అని అంటానే ఉన్నారు. తను నేను ఎక్కువ టెన్షన్ పడుతున్నా, అమ్మ వాళ్ళు కూడా బాగా భయపడుతున్నారు. మా పాప అయితే ఎంత చక్కగా కూర్చొని కుట్టించుకుందంటే మేము షాక్ అయిపోయామన్నమాట. తను ఇంకా ఆ కుట్టే ఆయనకి సపోర్ట్ చేస్తుంది, ఇలా కుట్టండి అని చెప్పేసి. చూసారా వీడియోలో ఎలా కనిపిస్తుందో. ఇంక మేము చూసి మా హస్బెండ్ అయితే పక్కకి వెళ్ళిపోయారు, నేను చూడలేను నువ్వే కుట్టించు అని చెప్పేసి. తర్వాత తను నవ్వుతా కుట్టించుకుంది. అసలు అక్కడ మేమైతే షాక్ అనమాట. ఇదిగోండి కుట్టించేసేసాము.
కుట్టించుకున్నాక హ్యాపీ ఫీల్ అయ్యి వాళ్ళ డాడీకి కిస్ పెడుతుందనమాట. తనకి అంత ఇష్టం ఇయర్ రింగ్స్ అంటే. <chuckles> మేమందరం మా అమ్మ వాళ్ళు మేమందరం చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే తను ఏడవకుండా కుట్టించుకుంది. మేము వచ్చేసి అమ్మ వాళ్ళు మేమే వచ్చాము. పక్కన అన్నయ్య వాళ్ళ పిల్లలు, మా అక్క కూడా వచ్చేసింది. ఇదిగోండి మీకు ఇక్కడ పైన అంతా చూ చూపిస్తున్నాం అనమాట. ఇదిగోండి ఇదంతా విజయవాడ వ్యూ అండి. ఆ కొండ పైకి ఎక్కితే మొత్తం కనిపిస్తుంది. కానీ ఎక్కాలంటే చాలా కష్టం. మేమైతే ఎక్కలేదు, మా హస్బెండ్ అయితే ఎక్కేసి మొత్తం వీడియో తీస్తున్నారనమాట. మీకు చూపించాలని తను ఎండలో చాలా కష్టం మీద ఎక్కేశారు. అసలు చాలామంది వస్తారండి, మరి ఎవరి నమ్మకం ఎలాంటిదో మనకి తెలియదు కదా. ఇంకా అమ్మ వాళ్ళు వస్తే వాళ్ళతో పాటు మేము కూడా వస్తూ ఉంటాం. చూసారా విజయవాడ మొత్తం వ్యూ ఈ కొండ ఎక్కితే కనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇదిగోండి ఇక్కడ సిలువ పైకి అయితే ఎక్కేశారు. ఇక్కడ ఎక్కాలంటే చాలా కష్టం, అసలు కాళ్ళు నొప్పులు వస్తాయి అన్నమాట. కానీ ఈ ముసలోళ్ళు కూడా ఎక్కుతున్నారు చూడండి. ఇంకైతే దిగేసి వచ్చేసి కుట్టించుకొని అన్నం అయితే తినేసారు పిల్లలు. కానీ జనం మాత్రం ఫుల్ రష్గా ఉన్నారండి. ఇంక చర్చిలోకి అయితే వెళ్ళిపోయి ప్రేయర్ చేసుకుందామని చెప్పి చర్చిలోకి అయితే వెళ్ళిపోయాము. ఇదిగోండి ఇది చర్చి లోపల గుణదల చర్చి. ఇక్కడైతే అన్నప్రాసన, మ్యారేజెస్ ఇలా కూడా చేసుకుంటారనమాట. ఇంకా వచ్చి చర్చిలోకి వచ్చి మేము మా అక్క వాళ్ళు వచ్చేసి ప్రేయర్ చేసుకున్నాము. మా బాబు మా పాప అయితే బాగా అల్లరి చేస్తున్నారు, అందుకే ఎక్కువసేపు ఉండలేదండి. ఇంకైతే వచ్చేసాము మేము తొందరగానే. ఇంకా నేను కూడా ప్రేయర్ చేసుకుని అక్క నేనైతే ప్రేయర్ చేసుకోవడానికి వెళ్ళాము. ఎందుకంటే చర్చ్ అయితే చాలా పెద్దది. ఇంకా పిల్లలు అల్లరి చేస్తున్నారని చెప్పి వెళ్ళిపోదామని చెప్పేసి వచ్చాము. Okay friend, please subscribe my channel. Bye.